Hello viewers, welcome and welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ పూర్తి వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ రోజైతే మేము రామవరప్పాడు వెళ్తున్నామండి, విజయవాడలో ఉన్న రామవరప్పాడు. సో ఎందుకు వెళ్తున్నాము అంటే మా ఫ్యామిలీ మెంబర్లో ఒక చిన్న పాప పుట్టిందనమాట. ఆ పాపను చూడటానికే వెళ్తున్నాము. అయితే మా అత్త వాళ్ళ పిల్లలకి వాళ్ళకి బట్టలు తీసుకున్నాం అనమాట. వాటిని కూడా ప్యాక్ చేశాను. అవి చిన్న పిల్లలు అనమాట, వాళ్ళు ఫోర్ మెంబర్స్ ఉంటారు. సో వాళ్ళ కోసమే ఒక్కొక్క డ్రెస్ తీసుకున్నాను అనమాట. అందులో ఇద్దరు ఆడపిల్లలు, సో వాళ్ళకు కూడా తీసుకున్నాను. ఎంత క్యూట్గా ఉంటాయి కదా ఆడపిల్లల బట్టలు, మగపిల్లలు ఏమున్నాయి చూడండి, చెప్పటానికి కూడా పెద్దగా వివరించి చెప్పడానికి కూడా ఏముండదు. ఆడపిల్ల అయితే చూసే కొద్దీ చెప్పే అన్ని మోడల్స్ ఉంటాయి అన్నమాట. ఇవి అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఇది ఒక లంగా జాకెట్, అయితే దానికి సింపుల్గా వర్క్ చేయించాను అనమాట. సో వీటిని కూడా ఫోల్డ్ చేసేసి ఇంక వీటన్నిటిని తీసుకొని వెళ్తున్నాము. సో వాళ్ళు మేము ఎప్పుడు వెళ్ళినా విజయవాడ వాళ్ళు మా పిల్లలకి ఏదో ఒకటి కొనిస్తూ ఉంటారు. ఆర్ ఎల్స్ మేము వెళ్ళినప్పుడు మంచిగా ట్రీట్ చేయడము, లేదు అంటే మాకు ఇష్టమైన ఫుడ్ తెచ్చి పెట్టడం ఇట్లా చేస్తూ ఉంటారు. మనం వెళ్ళినప్పుడు ఖాళీగా వెళ్తామా చెప్పండి? వాళ్ళ ఇంట్లో కూడా చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఇట్లాగా సింపుల్ గా డ్రెస్సెస్ అయితే తీసుకొని వెళ్తున్నాను. వాళ్ళ ఇంట్లోనే నలుగురు పిల్లలు, మా ఇద్దరు పిల్లలు, అందరు కలిసి ఆరుగురు పిల్లలు ఇంకా రచ్చ రచ్చ చేయబోతున్నారు అనమాట ఈ రోజల్లా కూడా. మేము సాటర్డే ఈవినింగ్ సెవెన్కి అట్లా స్టార్ట్ అవుతున్నాం అనమాట. సండే ఎట్లాగో హాలిడే కదా, కొంచెం టైం స్పెండ్ చేసినట్లు ఉంటుంది, పాపను చూసి కూడా రావాలి కదా అనేసి ఇంకా మేమైతే సాటర్డే ఈవినింగే బయలుదేరి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు పెద్ద వర్షం పడిందనమాట. వెళ్తామో వెళ్ళమో అనుకున్నాం, కానీ అది ఎందుకో వెంటనే ఆగిపోయింది. ఒక పావు గంట వర్షం పడేసి ఆగిపోయింది అనమాట. ఇంకా వర్షం ఆగిపోయింది అని కన్ఫర్మ్ అయిన తర్వాత ఇంక మళ్ళీ మేము స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంకా డోర్స్ అన్ని కూడా వేసేసుకొని చక్కగా లాక్ చేసేసి ఇంక ఇంట్లో నుంచి అయితే బయలుదేరామన్నమాట. ఆబ్వియస్లీ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పూజ చేస్తాం కాబట్టి పూజ ఇవన్నీ కూడా చేసుకుని వెళ్తున్నాము. విజయవాడకి వెళ్ళటానికి పెద్దగా టైం పట్టదు కాబట్టి ఫార్టీ మినిట్స్లో మేమైతే ఇంటికైతే రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా మేమైతే ఇంటికి వెళ్తున్నాము. మా అత్తయ్య వాళ్ళది అపార్ట్మెంట్ అనమాట.
ఇంకా మేము వస్తున్నామని సౌండ్ వచ్చినట్టుంది వీళ్ళకి. ఇంకా బయటకొచ్చి మా కోసం వెయిట్ చేస్తున్నారనమాట మా అత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ కూడా. ఇంక చక్కగా మాట్లాడుకుంటూ ఇంక లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ మా తెలిసిన వాళ్ళు వీడియో కాల్ చేస్తే మేము కూడా మాట్లాడుతూ ఉన్నాం అనమాట.
ఏంటి ఏం చేస్తుంది బుడ్డది? ఆహా.
చపాతీ చేస్తున్న మా అక్క, పిండి కలుపుతున్న నా కూతురు. అమ్మ, ఈ పాపను చూడటానికే వచ్చింది మేము. హాయ్ మున్ని.
చీకట్లో దారి కనపడదు. అందుకని ఇటు సైడ్ అటు సైడ్.
ఇంకా వెళ్ళేసరికల్లా డిన్నర్ టైం అయిపోతుంది అనేసి ముందుగానే చపాతీ చేయడం స్టార్ట్ చేశారనమాట. ఇవిగోండి ఆల్మోస్ట్ చపాతీలన్నీ కూడా చేసేసి ఇంకా కాలుస్తున్నారు. చపాతీ కర్రీలోకి మఖానా కర్రీ చేసింది, ఎంత బాగుందో. నేను మఖానా నార్మల్గా తినడమే కానీ వాటి మీద ప్రయోగాలు నేను ఎప్పుడు చేయను, ఎందుకంటే అవి కాస్ట్లీ కాబట్టి. ఏదైనా రెసిపీ చేస్తే రెసిపీతో పాటు మఖానా కూడా వేస్ట్ అయిపోతుంది, పాడైపోతుంది అనేసి నేను పెద్దగా ఏం ట్రై చేయను. మఖానా కర్రీ మాత్రం చాలా బాగా చేసింది మా అక్క, చాలా రుచిగా ఉంది. అండ్ త్వరలోనే మన ఛానల్లో కూడా మఖానా కర్రీ నేను అప్లోడ్ చేయబోతున్నాను అనమాట. సో ఇంకట్లాగా చపాతీ చేస్తూ నుంచొని మాట్లాడుతూ ఉన్నామన్నమాట. యాక్చువల్గా మా అక్క జాబ్ చేస్తారు, సో స్కూల్కి స్కూల్లో జాబ్ చేస్తారనమాట. వాటి విషయాలే అడుగుతూ కనుక్కుంటూ మాట్లాడుతున్నాము. అక్కడ పిల్ల ఇంట్లో పిల్లల్ని భరించడమే కష్టము అనుకుంటే పిల్లలు స్కూల్లో పిల్లలు ఇంకా ఎక్కువ గొడవ చేస్తున్నారని ఇట్లాంటి కబుర్లు చెప్పుకుంటూ చక్కగా ఇంకా చపాతీలన్నీ కూడా కాల్చేసి ఇంకా ప్లేట్లో అవన్నీ కూడా పెడుతుందనమాట. ఇంకా తొందరగా టిఫిన్ తినేసి, అంటే తొందరగా చపాతీలు ఇవన్నీ కూడా తినేసి మేము ఇంకా ఆటలైతే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఆటలు ఏంటి అనుకుంటున్నారా? లూడో గేమ్ ఇలాంటివి ఆడటం మాకు భలే సరదా అనమాట. ఇంకా నైట్ ఎంతసేపు ఆడతామో ఇంకా లెక్కే ఉండదు. ఆ రోజు నైట్ రెండింటి వరకు లూడో ఆడేసి ఇంకెక్కడోళ్ళు అక్కడ పనుకుంటే ఎవ్వరికి మేలుకు లేదనమాట. పొద్దున్నే ఎనిమిదింటికి లేచాము. ఎనిమిదింటి వరకు పిల్లలు లేచి మా అత్తయ్య వాళ్ళ పా మా అత్తయ్య వాళ్ళతో పాటు ఆడుతున్నారు, కానీ మేమెవ్వరం లెగవలేదనమాట. ఇంకా లేచి ఇంకా మళ్ళీ అందరం ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే మేము చిన్న పాప కోసం వచ్చామన్నాం కదా, పాపను చూద్దామని ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళాలి. సో అక్కడ నుంచి ఇంకా ప్లాన్ అనేది ఉంటుందన్నమాట, ఎవరెవరి ఇంటికి వెళ్ళాలి ఏంటి అనేది. ఎందుకంటే రామరపాల్లో మాకు ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఎంతమంది చుట్టాలు ఉన్నారో వాళ్ళందరి ఇల్లులు తిరిగి వచ్చేసరికల్లా చాలా టైం పట్టేస్తుంది. సో అందుకే ఇంకా ముందుగా బ్రేక్ఫాస్ట్ తినేసి స్టార్ట్ అవుదాం అనేసి మేము ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ తింటున్నాము. ముందు దోశలు అవి తినేసి ఇంకా మేమైతే గుడికి వచ్చామన్నమాట. ఇక్కడ గుడి చాలా ఫేమస్ అండి, అంకమ్మ తల్లి గుడి అని ఉంటుందండి. మెయిన్ రోడ్ మీదే ఉంటుందన్నమాట. విజయవాడలో దసరా ఎంత అద్భుతంగా ఎంత ఘనంగా చేస్తారో అంటే విజయవాడ దుర్గ గుడిలో ఇక్కడ అంటే అంకమ్మ తల్లి గుడిలో సంక్రాంతి అంత ఘనంగా చేస్తారు. చాలా బాగుంటుంది. లాస్ట్ టైం మనం సంక్రాంతికి వచ్చినప్పుడు వీడియోస్ కూడా షేర్ చేసాం కదా. అండ్ నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి అంటే ఈ కమింగ్ ఇయర్ సంక్రాంతి ఉంటుంది కదా, అప్పుడు కూడా రావాలన్నమాట. ఇక్కడికి వచ్చి ఇంకా పిల్లలు చూడండి అటు ఇటు తిరుగుతున్నారు. అప్పుడైతే పండగప్పుడైతే అసలు కాలు తీసి కాలు పెట్టడానికి కూడా ఉండదు. ఇప్పుడు ఎంత ఖాళీగా ఉందో. ఈ టైంలో వస్తే అమ్మవారిని చాలా బాగా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ గుళ్ళో ఒక్క అమ్మవారు ఉండరండి, ముగ్గురు అమ్మవార్లు ఉంటారనమాట. ఇక్కడ స్పెషాలిటీ అదే. ఇక్కడ కొన్ని పూజలు, హోమాలు ఇవన్నీ జరిగినాయి. సండే కదా, కొంతమంది మేకలు పొంగల్ పెట్టుకొని రావటం, ఆ కోళ్ళని తీసుకురావటం ఇట్లా జరుగుతూ ఉంటుంది కదా. కొంతమంది హోమాలు, వ్రతాలు ఇవి కూడా చేపించుకుంటూ ఉన్నారు. ఇంకా గుళ్ళో దర్శనం చేసుకొని ఇప్పుడు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట ఫస్ట్లీ. సో మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తూ కొన్ని ఫ్రూట్స్ అవి తీసుకొని వెళ్తున్నాము. ఎవరి ఇంటికి వెళ్ళినా పిల్లలు కామన్ గా ఉంటారు కాబట్టి పిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఉత్త చేతులతో వెళ్ళలేం కదా, అందుకే ఇక్కడైతే మేము ఫ్రూట్స్ తీసుకొని వెళ్తున్నాము. ఈ లోపు ఇక్కడే మా పిల్లలకి నిద్ర వచ్చేస్తుంది. ఆ రోజు చాలా ఎండగా ఉందండి. బయట పెద్దగా ఎండ లేకపోయినా కానీ ఉక్కగా ఉందనమాట. అస్సలు గాలి లేదు, ఎందుకంటే ఆ రోజు వర్షం పడబోతుంది. అందుకే అస్సలు గాలి లేదు, చిరాకు చిరాకుగా ఉంది. పిల్లలు అస్సలు ఉండట్లేదు అనేసి ఇంకా తొందరగా ఫ్రూట్స్ అవి తీసుకొని మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్ళినా కానీ అందరూ ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ అట్లానే అనమాట. అందరి ఇళ్ళకి మెట్లెక్కి కంపల్సరీ మెట్లెక్కి వెళ్ళాల్సిందే. ఎవ్వరు కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నదే లేదనమాట. ఇంకా పిల్లల్ని తీసుకొని మేమందరం మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మా వదిన వాళ్ళ ఇంట్లో ఫుల్ గ్రీనరీ ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళకి గ్రీనరీ అంటే చాలా ఇష్టం. మెయిన్గా మా వదిన వాళ్ళ హస్బెండ్కి అంటే శివన్నకి గ్రీనరీ అంటే చాలా ఇష్టం. ఆయనే స్వయంగా చెట్లను తెచ్చడం, చెట్లని తేవటం, నాటటం, వాటి పనులన్నీ కూడా అతనే చేస్తూ ఉంటారంట. ఇదిగోండి ఇంకా వచ్చి రాగానే పిల్లల్ని ఎత్తుకుంటూ ఎత్తుకొని ఇంకా ముద్దా ముద్దాడుతూ ఉంటారు కదా మేనత్తలు. ఇంకా అక్కడ ఇక్కడ అదే చేస్తున్నారు. అలాగే మా వదిన నాకు చెప్పి రావాల్సింది కదా, నేను రెడీ అవ్వలేదు అని అంటూ ఉన్నారనమాట. సో ఇంకా పిల్లలు వీళ్ళందరూ చక్కగా ఆడుకుంటున్నారు. మా వదిన వాళ్ళ పాప చూడండి ఈ స్కేటింగ్ వీల్స్ మీద ఎంత బాగా చేస్తుందో. ఎక్కడ కూడా ట్రైనింగే తీసుకోలేదు బయట, తానంతటా అదే ఆ గోడలను పట్టుకొని ఆడటం ఫస్ట్, తర్వాత నెమ్మది నెమ్మదిగా ఒక్క లెగ్తో చేయటం, అట్లా తర్వాత టూ లెగ్స్తో చేయటం, స్ట్రైట్ గా నుంచొని వెళ్తది అండ్ కూర్చొని వెళ్తది. చాలా బాగా నేర్చుకుంది అనమాట. ఎవరు నేర్పించకుండా ఒక్కతే నేర్చుకోవటం చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఇంకా టాయ్స్ ఇవి ఉంటాయి కదా, పిల్లలిద్దరు పిల్లలందరూ కలిసి ఇట్లాగా ఆడుకుంటూ ఉన్నారనమాట. మా వదినకి పెద్ద కూతురు కూడా ఉంటుంది. సో తనైతే దిత్య, దిత్య అయితే ఇప్పుడు ప్రెసెంట్ బయటకు వెళ్ళింది అనమాట. అబాస్ అబాకస్ క్లాస్ ఉంటే క్లాస్కి వెళ్ళింది. ఫస్ట్లో మాకు కనిపించింది కానీ కొంచెం సేపు ఆగిన తర్వాత బయటకు వెళ్ళింది అనమాట. ఇదిగోండి ఇది కింద మీకు కనిపిస్తుంది కదా గ్రేయిష్ కలర్లో మా అన్నయ్య చేశాడు, అంటే శివన్న చేశాడనమాట. సో డిఫరెంట్‌గా బాగుంది కదా! అండ్ ఇక్కడ ఒక లైటింగ్ కూడా సెట్ చేశారండి. మేము వెళ్ళినప్పుడు ఆ లైటింగ్ కొంచెం వెలగలేదనమాట. ఇక్కడ ఫ్లవర్స్ అండ్ బ్యాక్‌గ్రౌండ్‌లో ఆ స్టార్ అవన్నీ కూడా నీట్‌గా భలే అరేంజ్ చేశారు. అండ్ లైట్ వేసినప్పుడు చాలా బాగుంటుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు లైట్ అట్లా వేసి చూపించారు. డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ట్స్ అన్ని బాగా చేస్తుంటారనమాట శివన్న. అండ్ అలాగే ఇట్లాగా పెయింటింగ్స్ కూడా వేస్తారు. ఈ పెయింటింగ్స్ అలాగే మా ఇంట్లో కూడా ఒక పెయింటింగ్ ఉంది. ఇట్లాగా పెయింటింగ్ వేసి వాళ్ళకి గిఫ్ట్స్ ప్రెజెంట్ చేస్తూ ఉంటారనమాట. ఏదైనా స్పెషల్ అకేషన్ అప్పుడు మనము గిఫ్ట్స్ తీసుకొని వెళ్తూ ఉంటాం కదా! శివన్న అయితే తను వేసిన పెయింటింగ్స్ని ఇట్లాగా ఫ్రేమ్ లాగా చేసి ఇస్తూ ఉంటారు. ఇది చాలా బాగుంది కదా! ఇక్కడ రామ్ మందిర్ మోడల్లో ఉంది చూడండి. ఇది వేసి ఒక టూ ఇయర్స్ అయినా కానీ ఇక్కడ ఎందుకో నాకు కొంచెం రామ్ మందిర్ టెంపుల్ లాగా అనిపించింది. ఇక్కడ వాటర్ ఫాల్స్, దూరంగా మౌంటైన్స్, క్లౌడ్స్ ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగా వేస్తారనమాట. దేవుళ్ళ బొమ్మలు కూడా వేస్తారు. అన్ని కూడా చాలా బాగుంటాయి. నాకు ఓవరాల్గా వీళ్ళ ఇల్లు అయితే ఇలా ఉంటుందన్నమాట. పెద్ద ఇల్లు. మధ్యలో అయితే ఉయ్యాల ఉంటుందండి. ఆ ఉయ్యాల ఇప్పుడు ఊడిపోయింది. ఆ ఉయ్యాలే వీళ్ళ ఇంటికి మెయిన్ అట్రాక్షన్ అనమాట. చాలా బాగుంటుంది. ఎవరైనా వీళ్ళ ఇంటికి వచ్చారంటే ఆ ఉయ్యాల గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిందే. అంత బాగుంటుందన్నమాట. కొన్ని సంవత్సరాలు, కొన్ని ఏళ్ల నుంచి ఉంటుంది వాళ్ళ ఇంట్లో. ఇక్కడ బయటేమో ఇట్లా షూ షూ ర్యాక్ ఉంటుంది. అండ్ షూ ఇట్లా వేసుకొని ఇక్కడే కూర్చొని, అదే మనం వేసుకోవాలి అంటే ఏదైనా చేయి తెచ్చుకొని వేసుకొని కూర్చోవాలి కదా, అలా కాకుండా వీళ్ళు ఇట్లా సెట్ చేసుకున్నారు. అండ్ చుట్టూరు కూడా గ్రీనరీ ఉంటుంది. నేను మీకు ఇంతకు ముందు కూడా చూపించాను, వీళ్ళు కొత్తగా ఒక అపార్ట్మెంట్ తీసుకున్నారు అండ్ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేయించుకుంటున్నారు అనేసి. సో అదే అనమాట వాళ్ళదే అపార్ట్మెంట్స్. అప్పట్లో మన వీడియో చూసి ఒకళ్ళు కొనుక్కోవటం కూడా జరిగిందనమాట. యాక్చువల్గా వాళ్ళకి స్థలం ఉన్నది, దాన్ని డెవలప్మెంట్కి ఇస్తే ఆ ఫ్లాట్స్ అవన్నీ కూడా సేల్ చేస్తూ ఉంటారు కదా. మన వీడియో చూసి కొంతమంది సేల్ కొనుక్కున్నారని కూడా తెలిసిందనమాట. సో ఇట్లాంటి మన వీడియోస్ ఎవరికన్నా హెల్ప్ఫుల్ అయింది అంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. నాకు తక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా కానీ కొంతమంది ఎంత ఇంట్రెస్ట్తో చూస్తారు అనేది ఇటువంటి చిన్న చిన్న సందర్భాల్లో మనకు తెలుస్తూ ఉంటుంది. అన్ని వీడియోస్ అందరికీ ఉపయోగపడకపోయినా కానీ అట్లీస్ట్ ఒక్క వీడియో ఒక్కరికన్నా ఖచ్చితంగా ఉపయోగపడుతూ ఉంటుంది. వీడియో చూసిన వాళ్ళు ఎవరికన్నా హెల్ప్ఫుల్ అనిపిస్తూ ఉంటే తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళకి ఖచ్చితంగా ఒక్కరికన్నా ఉపయోగం లేకుండా ఏ ఒక్క వీడియో కూడా ఉండదు కదా. ఇదిగోండి చుట్టూరు కూడా మా వదిన వాళ్ళు ఒక మెష్ లాంటిది వేసుకున్నారు. ఎందుకంటే మొన్న రీసెంట్ గా ఈ పిట్టగోడలు కొంచెం చిన్నగా ఉన్నాయని వాళ్ళ అబ్బాయి తొంగి చూసేసరికల్లా చాలా భయం వేసింది అనమాట వాళ్ళకి. ఎంతైనా అంతే కదా, పిల్లలు తొంగి చూస్తున్నా ఏదైనా ఎక్కి చూస్తున్నా వాళ్ళకి తెలియదు కదా. ఇదిగోండి ఇట్లాగా మెష్ లాగా కట్టేశారనమాట. సో ఇది స్టాండర్డ్ గా కాపోయిన కాకపోయినా కానీ పిల్లలు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఎదిగి వాళ్ళకి తెలుస్తుంది ఇట్లా చూడకూడదు, ఇలా దూకకూడదు అని. అంత వరకు అది సేఫ్ గా ఉంటుంది అనేసి ఇట్లాగా ఫుల్ గా మెష్ లాగా కట్టేసుకున్నారనమాట. ఇట్లా గ్రీనరీ, ఈ కొబ్బరి చెట్లు, కొన్ని కొన్ని ఏమో పచ్చిమిర్చి చెట్లు, టమాటా చెట్లు ఇవి కూడా మలిచాయన్నమాట. వెజిటేబుల్స్ అవి కట్ చేసుకున్న తర్వాత నీటిని ఈ కుండీల్లో వేస్తుందంట. అందుకే ఆ చిన్న చిన్న చెట్లు అవన్నీ కూడా బాగా వచ్చినాయి. ఇది వచ్చేసి పచ్చిమిర్చి చెట్లు. ఆ చెట్లకి కాయలు రావటం, కోయటం కూడా చేస్తూ ఉందంట. చాలా బాగుంటుంది కదా ఇంట్లోనే ఇట్లాగా చిన్న చిన్న కూరగాయలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటే. ఇదిగోండి మా వదిన వాళ్ళ అత్తయ్య గారు. ఇందాల నుంచి కనిపించలేదు కదా నేను వీడియో తీస్తున్నప్పుడు ఇట్లా వచ్చి నా పక్కన కూర్చున్నారనమాట. వాళ్ళు కూడా చాలా బాగా మాట్లాడతారు. కొత్తగా ఒక అమ్మాయి వచ్చింది అన్నట్లుగా కాకుండా మా అమ్మాయి అన్నట్లుగా చాలా క్లోజ్గా చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటారు. ఇట్లాగా సం సందర్భాలను బట్టే కదా, ఎప్పుడైనా వెళ్ళినప్పుడే కదా మనము అందరితో మాట్లాడగలము. విశేషాలన్నీ కూడా చెప్తున్నారనమాట. మా అమ్మాయి వాళ్ళు ఇట్లాగా అండ్ అలాగే అపార్ట్మెంట్ ఇట్లా కడుతున్నారు కదా, పిల్లలు ఇలా చేస్తున్నారు, అది ఇది అని అట్లాగా కొంచెం సేపు కబుర్లు అవన్నీ కూడా చెప్తూ సరదాగా మాట్లాడుతూ ఉన్నారనమాట. పెద్దలు మాట్లాడే మాటలు ఒక్కొక్కసారి చాలా బాగుంటాయి కదా. కొత్తగా చౌలి అవి చేపించుకున్నారు అని అవి కూడా చూపిస్తూ ఉంటే చూస్తూ ఉన్నాం అనమాట. ఇంకా అక్కడ కొంచెం సేపు కూర్చొని ఇంకా మేమైతే చిన్న పాపను చూడటానికి వచ్చేసామండి. ఇదిగోండి మా చెల్లి వాళ్ళ అమ్మా నాన్న, అంటే మేము తోటి కోడళ్ళం అవుతాము. సో మా తోటి కోడలు వాళ్ళ అమ్మా నాన్న అలాగే వాళ్ళ ఇల్లు అనమాట. ఈ లోపు అయితే మేము అక్కడ నుంచి వచ్చేసరికల్లా పన్విత్ సారీ బిశ్వ అయితే చక్కగా నిద్రపోతున్నాడు. ఇంకా వాడిని కూడా ఇక్కడే ఓ పక్కన మనుకోబెట్టేయాలి.
మేము వెళ్ళేసరికల్లా చిన్న పాప అయితే చక్కగా నిద్రపోతూ ఉందనమాట. ఇంకా మేమందరం కూర్చొని కొంచెం సేపు కూల్ డ్రింక్ అవి తాగి స్వీట్ ఒకటి ప్రిపేర్ చేశారనమాట వాళ్ళు. చక్కగా స్వీట్ అవి తిన్నాము. ఇదిగోండి న్యూ మామ్, ఆల్రెడీ ఒక అబ్బాయి ఉన్నాడు, ఇప్పుడు సెకండ్ బేబీ అనమాట. అలాగే ఇదిగోండి చిన్న పాప. చిన్న పాపను క్లియర్గా చూపించడం నాకు ఇష్టం లేదండి, చిన్న పిల్లలు కదా, అందుకే నేను ఎక్కడ కూడా ఇంకెక్కువసేపు వీడియోస్ అవేమీ తీ- తీయలేదు. అక్కడ కూడా కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఒక టూ అవర్స్ అట్లాగా ఉండేసి ఇంకా గుంటూరు అయితే బయలుదేరుతున్నాము. వెళ్ళే ముందుగా మనకి కన్ఫామ్ గా ఇట్లాంటి ఫార్మాలిటీస్ ఉంటాయి కాబట్టి ఇక్కడ బొట్ట అవి పెట్టి పంపిస్తున్నారనమాట.
అక్కడ నుంచి మేము సిక్స్ థర్టీ సెవెన్కి స్టార్ట్ అయ్యామండి. ఇంకా ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా మేము గుంటూరు అయితే వచ్చేసాము. సో చూసారు కదండి, ఈ రోజు మేము సండే అంతా కూడా ఫ్యామిలీతో ఎంత మంచిగా టైం స్పెండ్ చేసాము అనేది. ఈ రోజు వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.